ఫస్ట్ అసలు ఒక మనిషిని ఫ్లాట్ చేయడాన్ని మొదలు పెట్టేటప్పుడు అవి పాదాల హంస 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 అడుగులు అంటాడు, అవి కళ్ళ కలువ పువ్వులు అంటాడు, అసలు అవి చెక్కిళ్ళ అమ్మో అంటాడు, ఏమండి ఏదో అంటాడు. ఇక వీడు అంగాంగ వర్ణం చేస్తూ ఉంటే, తడవకు ఒక వర్ణం చేసి వీడు సమాచారం పంపిస్తూ ఉంటే, నేను పొగడ్తలకు పడను అని ఏమో పెట్టిద్ది. పెట్టి అంతటితో ఆగిద్దా? మళ్ళీ ఆడేమో పొగిడి పంపిస్తాడేమో అని చూసిద్ది. ఇప్పుడు ఈ మాట పంపించే చూడు, నాకు అసలు పొగడ్తలకు పడనని ఇక్కడే నాకు నచ్చావు నువ్వు అంటాడు. మళ్ళీ అదే వేస్తాడు, అక్కడ బిస్కెట్ వేసి పంపిస్తాడు. మళ్ళీ అసలు పొగడ్తలకు పడని నైజం ఉంది చూడు, అసలు ఆ చురుకుతనం అసలు ఎలా ఎలా అంత షార్ప్ మైండ్ అసలు. అమ్మో నువ్వు ఎంత చురుకంటే అసలు నాకు అన్నిటికంటే మీలో నచ్చేది ఆ చురుకేనండి. అమ్మో ఊరకల ఆవులిస్తే లెక్కేస్తారండి మీరు. భార్య చెప్పేది భర్తకి, ప్లాట్ తీసుకోబోతున్నారు, కరెక్ట్గా ఉన్నాయా లేదా, అతను ఏదన్నా ఇంకొకళ్ళకి అమ్మాడా, దాని పూర్వాపరాలు జాగ్రత్తగా పరిశీలించి మీరు ప్లాట్ తీసుకోండి అని భార్య భర్తకి చెప్పే, సోదాపు నీకు సోదోళ్ళ కనపడుతున్నానా, పిచ్చోళ్ళ కనపడుతున్నానా, లెక్చర్లు ఇవ్వ మాకు తెలుసులేపా, ఆడదాని ఆడదానిలాగా ఉండని వీడు ఆపోజిట్ కౌంటర్ వేసిపోతాడు. మా నాన్నగారు చేసింది అదే వ్యాపారం కాబట్టి కాస్త కూస్తో నాకు తెలుసు కనుక జాగ్రత్త అని చెప్పా. దానికి మీరేదో అహానికి పోతారే, సరే మీరంతా చురుగ్గా ఉండి చక్కగా మీరు కొని ఇది చేయగలిగితే నాకు వచ్చిన బాధ ఏంది, సమస్య రాకుండా రేపు సమస్య వస్తే మీరే ఇబ్బంది పడతారు, నాకు సమస్య కాబట్టి నేను చెప్పా జాగ్రత్త అని. నాకు తెలుసులే మీ నాన్న పనోడైతే నీకు ఆ కాస్త కూస్త జ్ఞానం ఉంటే మాకు డబల్ ఉందిలే అని పోతాడు. నిర్లక్ష్యం. తీరా ఫైనల్కి వచ్చేటప్పటికి గుడ్డేసుకొని కూర్చుంటాడు నెత్తి మీద. ఏందండి ఏంది అలాగున్నారంటే, నువ్వు అన్నది నిజమైంది, వాడు మోసం చేశాడు నన్ను అంటాడు. మోసపోలేదా? చాలా విషయాలలో సంవత్సరాలుగా శత్రువు చేతిలో మోసపోతానే ఉన్నారు. ఇది మోసపోవటానికి మనిషి కారణం ఏంటి అంటే ప్రధానమైంది అజ్ఞానం, అమాయకత్వం. ఈ ఒక్కటేనా? మోసపోవటానికి మరో కారణం ఉంది. అదేమిటంటే నిర్లక్ష్యం. రెండవది నిర్లక్ష్యం. ఏ విషయాన్ని గూర్చైనా సరే నువ్వు అడుగు వేయబోయేటప్పుడు, ఒక నిర్ణయం చేయబోయేటప్పుడు, ఒక తప్పటడుగు కానీ మంచి అడుగు కానీ వెయ్యబోయేటప్పుడు పరిశీలించకపోవటం, కొంచెం చురుకుగా వ్యవహరించటం, కొంచెం శ్రద్ధ వహించి ఆ విషయంలో జాగ్రత్త పడటం అనేది చెయ్యక నిర్లక్ష్యంగా ఉంటే ఖచ్చితంగా మోసపోతాం. సర్వలోకమును మోసపుచ్చుచు అపవాది అనియు సాతాననియు పేరు కలిగిన ఆది సర్పమైన ఆ ఘట సర్పము పడద్రోయబడి ఉన్నది.